దృశ్యం మూడో భాగం. రామకృష్ణ గారి కుటుంబమే కళ్యాణ మండపానికి రావటంతో అక్కడ వాతావరణం హడావిడిగా మారింది. అలంకరణ, ఖరీదైన డిజైన్ ఆర్చ్లపై వధూవరుల పేర్లు, తోరణాలు, ఇలా అన్ని హంగులతో కళ్యాణ మండపమే అందంగా వెలిగిపోతుంది. మధ్యాహ్నం లంచ్ రకరకాల వంటలతో రెడీ అవుతుంది. వీడియోగ్రాఫర్లు, ఫోటోగ్రాఫర్లు స్పీడ్గా పనిచేస్తున్నారు. సన్నాయి మేళం, బ్యాండ్ మేళం కళాకారులు రెడీగా ఉన్నారు. రామకృష్ణ గారు అన్ని చోట్లకు వెళ్ళి అందరికీ ఆర్డర్లు ఇస్తూ ఆనందంగా తిరుగుతున్నారు. కుటుంబం మొత్తం ఆనందంగా ఉన్నది. వచ్చిన బంధువులు, స్నేహితులు పెళ్లి కూతురు దీపికను మెచ్చుకుంటుంటే ప్రియంవద శారీరకంగా అక్కడున్న ఆమె మనసంతా హత్యపైనే ఉన్నది. మళ్ళీ మళ్ళీ చక్రవర్తి ముఖము, ఆకారం ఆమెకు గుర్తుకు వస్తుంది. చెప్పకపోతే అక్కయ్య జీవితం నాశనమైపోతుంది. చెప్పి పెళ్ళి అయిపోతే కొన్ని లక్షల రూపాయల నష్టంతో పాటు తండ్రి గౌరవం, అక్క జీవితం రెండూ దెబ్బతింటాయి. ప్రియంవద మనసు గందరగోళంగా ఉన్నది. మధ్యాహ్నం రామకృష్ణ గారు పంపిన వాహనాల్లోనూ, పెళ్లికొడుకు తరపు కార్లలోనూ వియంకుడు తోటి బంధువులు, స్నేహితులు దిగారు. పెళ్లికొడుకు చక్రవర్తి, అతని తల్లిదండ్రులు తమ సొంత కార్లలో మరికొంతమంది దగ్గర బంధువులతో వచ్చి దిగారు. హారతి తీసి బ్రహ్మాండంగా స్వాగతం పలికారు. ప్రియంవద ఒక పక్కగా నిలబడింది. చక్రవర్తి యొక్క ఈ అమాయకపు ముఖం క్రూరమైన మరో ముఖం మారి మారి కనబడుతుంది. అదే ముఖం, అదే ఎత్తు, ఎటువంటి మార్పు లేదు. దేవుడా, ఒక ఆడదాన్ని హత్య చేసేసి ఇక్కడ ఏమీ జరగనట్లు సహజమైన రీతిలో పెళ్లికొడుకు అవతారంలో వచ్చి నిలబడగలమా? పెళ్లికొడుకును లోపలకు తీసుకువెళ్లి ఉపచారాలు చేశారు. ప్రియంవదను పిలు. తండ్రి గొంతు వినబడటంతో లోపలికి వెళ్ళింది ప్రియంవద. ప్రియా, అందరూ ఇక్కడుంటే నువ్వేం చేస్తున్నావు అక్కడ? వస్తున్నానమ్మా. ఏమిటే నువ్వు? పెళ్లికొడుకు ఇంట్లోని వాళ్ళందరూ వచ్చేశారు. నువ్వేంటి అలా పట్టించుకోకుండా నిలబడ్డావు? లేదమ్మా, ఇదిగో వస్తున్నా. ఎందుకే అలా ఉన్నావు? నాన్నగారు కోపగించుకుంటున్నారు. ఏమైంది నీకు? వాళ్ళింటి ఆడవాళ్లను పలకరించి వాళ్ళకేం కావాలో కనుక్కుని అవి అందేటట్లు చూడు. గౌతమ్ వచ్చాడు. అమ్మా, టిఫిన్ రెడీ. వస్తున్నాన్రా. వాళ్ళందరినీ డైనింగ్ హాల్కి తీసుకువెళ్ళు. అమ్మా, ఇదిగో ముప్పై మూల మల్లెపువ్వులు. ప్రియా, ఆ పువ్వులను తీసుకువెళ్ళి పెళ్లికొడుకు తల్లికి ఇవ్వు. వాళ్ళందరూ పెట్టుకుంటారు. ప్రియంవద ఆ పువ్వులను తీసుకుని పెళ్లికొడుకు తరపు వాళ్ళున్న రూముల వైపు వెళ్ళింది. వియ్యాల వారికి వసతులు ఎలా ఉన్నాయో తెలుసుకుంటున్నాడు తండ్రి. తండ్రి దగ్గరకు వెళ్ళింది ప్రియంవద. డాడీ, అత్తయ్య వాళ్ళ గది ఎక్కడుంది? తండ్రిని అడిగింది ప్రియంవద. అదిగో అక్కడ నాలుగో నెంబర్ వేసిందే, అదే వాళ్ళ గది. నాలుగో నెంబర్ ఉన్న గది దగ్గరకు వెళ్ళింది. గది తలుపు తట్టింది. కమిన్ అన్న పిలుపు విని లోపలికి వెళ్ళింది. అక్కడ చక్రవర్తి మరియు అతని తల్లి అనసూయ ఉన్నారు. అత్తయ్య, పువ్వులు అంటూ పువ్వులు ఆమె చేతిలో ఉంచి వెనక్కి తిరిగింది. ప్రియా ఆగు, నిన్ను చూడటమే కష్టంగా ఉంది. ఇలా రా, కూర్చో. నేను అడ్వర్టైజ్మెంట్ విభాగం, నువ్వు మీడియా. ఇద్దరికీ దగ్గర దగ్గర ఒకేలాంటి పనే కదా? అవును. నువ్వేమిటి ఇలా ఉన్నావు? మీడియాలో ఉండే అమ్మాయిలు ఎక్కువగా మాట్లాడాలి కదా. ఊరుకోరా, వాళ్ళ అక్కే పెళ్లి పనులతో తను బిజీగా ఉంది. ఇప్పుడు మాట్లాడటానికి టైం ఎక్కడుంది? రండి సార్. తండ్రి సాంబశివరావు ఎవరినో తీసుకుని లోపలికి వచ్చాడు. పోలీసు ఉన్నత అధికారులు. వారిని చూసి చక్రవర్తి గబుక్కున కూర్చున్నాడు. అది గమనించింది ప్రియంవద.
తల్లి ముఖంలో ఆదుర్దా. కూర్చోండి. మేము మిమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి రాలేదు. మీరు బిల్డింగ్ ఓనర్. హత్య జరిగింది మీ బిల్డింగ్లో. మేం తెలుసుకున్న సమాచారం మీకు తెలియపరచాల్సిన డ్యూటీ మాకుంది. ప్రియంవద అక్కడి నుంచి జరగలేదు. చెప్పండి. హత్య చేయబడ్డ అమ్మాయి పేరు కాంచన. వస్త్ర దుకాణంలో పనిచేస్తున్న పిల్ల. అశోక్ నగర్లో ఒక ఇంట్లో ఉంటుంది. తల్లి తమ్ముడు ఊర్లో ఉన్నారు. చనిపోయిన అమ్మాయి మూడు నెలల గర్భవతి. ఎవరతను అనేది విచారణలో ఉంది. ఆమె గర్భవతి అని తెలిసిన తర్వాత ఆమెను హత్య చేశాడు. చాలా చాకచక్యంగా ఒక క్లూ కూడా ఇవ్వకుండా హత్య చేశాడు. మరో స్పెషల్ టీం అతని కోసం తీవ్రంగా వెతుకుతుంది. త్వరలోనే పట్టుకుంటాం. ప్రియంవద మళ్లీ చక్రవర్తి ముఖం వైపు లోతుగా చూసింది. ఆ ముఖంలో ఎటువంటి మార్పు కనిపించలేదు. చాలా వరకు ధనవంతుల పిల్లలే అయ్యుంటారు సార్. పిల్ల అందంగా ఉంది. షాప్కి వెళ్ళినప్పుడు కవర్ చేసుంటాడు. దాన్ని ప్రేమ అనుకునుంటుంది. చక్రవర్తి లేచి నిలబడ్డాడు. సార్, వీళ్ళందరూ ప్రేమను నమ్మరు. డబ్బు కోసం ధనవంతులను వశం చేసుకోవాలని చూస్తారు. గర్భాన్ని కారణం చూపి డబ్బు గుంజటానికి ప్రయత్నిస్తారు. కరెక్ట్ చక్రవర్తి గారు. అలాగే ఇతన్ని కూడా బ్లాక్మెయిల్ చేసుంటుంది. అతను చంపేశాడు అనుకుంటున్నాం. దానికి మా బిల్డింగే దొరికిందా? చక్రవర్తి అడిగాడు. ఇది ఏదో కొద్ది క్షణాల్లో ఎమోషనల్ అవుట్ బ్రేక్ వలన జరిగిన హత్య కాదు. అందంగా ప్లాన్ వేసి చేసిన హత్య ఇది. డబ్బుగల అబ్బాయి, చదువుకున్న అమ్మాయి, బుద్ధి పనిచేసుంటుంది. ఎలా హత్య చేయాలనేది క్లీన్గా తీర్మానించుకుని హత్య చేసుంటాడు. కానీ వాడికి తెలియకుండానే వాడు ఏదో ఒక క్లూ వదిలేసి ఉంటాడు. మీ బిల్డింగ్ను ఎంచుకున్నందుకు ఏదో ఒక బలమైన కారణం ఉంటుంది. అలాగా చెప్తున్నారు. ఖచ్చితంగా మీకు తెలిసిన వాడే ఉంటాడు. ఏమిటి సార్ కేసు మా వైపు తిప్పుతున్నారు? లేదు సార్, మీరు అర్థం చేసుకోండి. వ్యాపారపరంగా మీకు గాని మీ అబ్బాయికి గాని చాలామంది శత్రువులు ఉంటారు. అందులో ఒకరు ఈ తప్పు చేయడానికి ప్లాన్ వేసి మీ బిల్డింగ్ని ఎన్నుకుని ఉండొచ్చు కదా. ఇప్పుడు అనవసరంగా మీ పేరు దెబ్బతిని మీకు మనశ్శాంతి లేకుండా చేయలేదా? అది నిజమే. పెళ్లి పనుల్లో తీవ్రంగా ఉంటున్నా ఆలోచనలు మాత్రం హత్య గురించే వస్తున్నాయి. మనసు ప్రశాంతత కోల్పోయి గజిబిజిగా ఉంటుంది. అలాంటి శత్రువులు ఎవరైనా ఉన్నారా? దాంట్లో ప్లేబాయ్ లాగా ఎవరైనా ఉన్నారా? ఈ మధ్య మీరు ఎవరితోనైనా గొడవ పడ్డారా? అర్జెంట్ లేదు. వీటన్నిటి గురించి కూడా మీరు బాగా ఆలోచించి మాకు ఒక రిపోర్ట్ రాసిస్తే హంతకుడిని పట్టుకోవడానికి మాకు హెల్ప్గా ఉంటుంది. ఓకే, కానీ నాలుగు రోజులు మాత్రం మమ్మల్ని వదిలిపెట్టండి సార్. తప్పకుండా. ఎందుకంటే కొన్ని లక్షలు ఖర్చు పెట్టి రామకృష్ణ గారు తన కూతురు పెళ్లి జరుపుతున్నారు. దానికి ఎటువంటి ఆటంకమూ రాకూడదు. అదొక్కటే కాదు, నాకు ఇది పరువు ప్రతిష్ట సమస్య. చాలామంది పెద్ద మనుషులు ఈరోజు విందుకు రాబోతున్నారు. అర్థం చేసుకోండి. నాకు అర్థమైంది. మేం ఖచ్చితంగా మీతో సహకరిస్తాం. నాలుగు రోజులైన తర్వాత మాట్లాడదాం. భోజనం చేసి వెళ్ళండి. ప్రియా, వీళ్ళని డైనింగ్ హాల్కి తీసుకెళ్ళమ్మా. ఉండనివ్వండి సార్, మేం డ్యూటీలో ఉన్నాం. వాళ్ళందరూ బయలుదేరి వెళ్లారు. ప్రియా అక్కడి నుంచి తప్పుకుంది. ధనవంతుడు, ప్లేబాయ్, చదువుకున్నవాడు, తెలివిగలవాడు, అన్నీ చక్రవర్తికి సరిపోతున్నాయా? ఆ బిల్డింగ్లో హత్య జరగడానికి కారణం ఉన్నట్లు పోలీసులు చెప్తున్నారు. సొంత బిల్డింగ్లో ఇలాంటి ఒక నేరాన్ని చేయడానికి ఒకడు ముందుకు వస్తాడా? ఒకవేళ ఇలా ఉంటుందా? తన సొంత బిల్డింగ్లో హత్య చేస్తే ఎవరికీ తన మీద అనుమానం రాదని లెక్కేసుంటాడా? వేరే చోట హత్య చేస్తే తన్ని ఎవరైనా చూసే అవకాశం ఎక్కువ.
తన బిల్డింగ్ అయితే తనకు సేఫ్ అనుకునుంటాడా? ఖైదు చేయబడ్డ సెక్యూరిటీ గార్డును డబ్బుతో కొనేసుండటం వలన యజమానికి వ్యతిరేకంగా మాట్లాడలేకపోతున్నాడా? లేక సెక్యూరిటీని తప్పించి ఈ హత్య చేసుంటాడా? ప్రియంవదకు అనుమానం బలపడ్డది. కారణం, బలమైన సాక్ష్యం తన దగ్గర ఉంది. చక్రవర్తో లేక అతనిలాంటి ఇంకొకడో, మొత్తానికి ఆ హంతకుడు తన కెమెరాలో. రేపు తెల్లారితే నా అక్కయ్యకు భర్త అవుతాడు. భగవంతుడా, నేనేం చేయబోతాను? ఏదో తెలియని అనుభూతి శరీరమంతా పాకుతుంది. గౌతమ్ వేగంగా వచ్చాడు. అక్కయ్య నిన్ను పిలుస్తుంది ప్రియంవదతో చెప్పాడు. ఇదిగో వస్తున్నాన్రా. పోలీస్ స్టేషన్కు ఫోన్ వచ్చింది. ఇన్స్పెక్టర్ ఫోన్ ఎత్తాడు. వస్త్ర దుకాణం నుండి కమల మాట్లాడింది. సార్, కాంచనా వాళ్ళ అమ్మ తమ్ముడు ఇద్దరు వచ్చారండి. వెంటనే జీప్ వస్తుంది, దాంట్లో వాళ్ళని ఎక్కించి పంపించండి. పదిహేను నిమిషాల్లో కాంచనా తల్లి గుండెలు బాదుకుంటూ పోలీస్ స్టేషన్కు వచ్చింది. ఆమెతో కాంచనా తమ్ముడు వచ్చాడు. అయ్యో అయ్యో, మా కాంచనకా ఈ గతి? ఎవరితోనూ ఎటువంటి గొడవలకు వెళ్ళదే, మంచి అమ్మాయే. ఏ పాపాత్ముడు దాన్ని హత్య చేశాడు? వాడు బాగుంటాడా? వాడి కుటుంబం బాగుపడుతుందా? ఏడుపు గుండెలు బాదుకోవటం ఆపింది. మేము దాన్ని చివరిసారిగా చూడగలమా? పోస్టుమార్టం అయిపోయింది. ఇంకా కొన్ని పరిశోధనలు ఉన్నాయి. రేపు మీకు అప్పగిస్తారు. ఇద్దరూ మళ్ళీ ఏడవటం మొదలుపెట్టారు. ఎందుకు రాజమండ్రిలో కాకుండా కాంచన్ని ఉద్యోగానికి ఇక్కడికి పంపారు? అది ఇంటర్ వరకే చదువుకుంది. వాళ్ళ నాన్నగారు కూడా చనిపోయారు. వీడు కార్ల మెకానిక్ షెడ్లో పనికి వెళ్తున్నాడు. నేను బజ్జీల కొట్టు నడుపుతున్నాను. సంపాదన సరిపోవటం లేదు. కాంచనకి మా ఊళ్ళో మంచి ఉద్యోగం దొరకలేదు. కాంచనతో కలిసి చదువుకున్న ఒక అమ్మాయి ఇక్కడ వస్త్ర దుకాణంలో పనిచేస్తుంది. ఆ అమ్మాయి కాంచనని రమ్మంది. వెంటనే కాంచన ఇక్కడికి వచ్చేసింది. వస్త్ర దుకాణం వాళ్లే భోజనం, దుస్తులు ఇస్తారు. ఇంటి అద్దె మాత్రమే. ఆ అద్దె కూడా నలుగురు అమ్మాయిలు కలిసి కట్టుకుంటారు. అందువల్ల కాంచన మాకు డబ్బును ఒక లెక్కగా పంపిస్తుంది. ఎవరినైనా ప్రేమిస్తున్నదని మీకు సమాచారం వచ్చిందా? లేదండి. అది అలాంటి తప్పుడు పనుల జోలికి వెళ్ళదండి. అలంకారం చేసుకోవడానికి ఎక్కువ ఆశ చూపుతుందా? లేదండి. మరి కాంచన ఉన్న గదిలో బోలెడు ఖరీదైన దుస్తులు, అందాన్ని మెరుగుపరిచే వస్తువులు దొరికినాయి. అయితే ఇవన్నీ ఎవరో ఒక డబ్బుగల కుర్రాడు కాంచనకు కొనిపెట్టాడు. బదులుగా అతనికి తననే అర్పించుకుంది నీ కూతురు. కాంచన గర్భంతో ఉన్నది మీకు తెలుసా? నా కూతురు తప్పు చెయ్యదయ్యా. చేసిందే, లేకుంటే గర్భం ఎలా వస్తుంది? భగవంతుడా, ఇవన్నీ విని నేను ఇంకా ప్రాణాలతో ఉండాలా? ఇలాంటి పరువు తక్కువ పనులు చేసిన తర్వాత అది చావటమే మంచిది. తన బాధనంతా కక్కాడు తమ్ముడు. ఏమిట్రా అలా మాట్లాడుతున్నావు? ఇక నేను నువ్వు ఊరికి తిరిగి వెళ్ళగలమా? వెడితే అందరూ మన ముఖాన్ని ఉమ్మేయరా? చూడమ్మా, మీ ఇద్దరికి ఏదైనా తెలుసుంటే దాచకుండా చెప్పండి. హంతకుణ్ణి పట్టుకోవద్దా? పట్టుకుంటే నా కూతురు తిరిగి వస్తుందా? సరే, మీరు వెళ్ళండి. మేము ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలి. అర్థమయ్యిందా? మేము ఎక్కడుండాలి? మీ కూతురు ఉన్న ఇంట్లోనే ఉండండి. మేము చెప్పే ఏర్పాటు చేస్తాము.
ఇద్దరూ తిరిగి వెళ్లారు. కమలకు ఆ రోజు సెలవు. అమ్మగారు, మీరిక్కడే ఉండండి. నా దగ్గర డబ్బులు కూడా లేవమ్మా. మీ అమ్మాయి బ్యాంక్ అకౌంట్లో డబ్బులున్నాయి. నామినేషన్ ఎవరి పేరు మీదుందో అడుగుదాం. అది కుదరకపోతే మా యజమాని అడుగుదాం. ఆయన సహాయం చేసే మనిషే. కమల, ఇలా అడుగుతున్నానని తప్పుగా అర్థం చేసుకోకమ్మా. నా కూతురు ఎవరినో నమ్మి మోసపోయి గర్భం తెచ్చుకుంది కదా. నీకేదైనా తెలుసా అమ్మా? ఆ పాపాత్ముడు ఎవరనేది కనిపెట్టాలి కదా. కమల మాట్లాడలేదు. చెప్పమ్మా, నేను దాన్ని కన్నదాన్ని, కడుపు మండిపోతుంది. కొన్ని రోజులుగా దాని ప్రవర్తన బాగాలేదు. ఎవరినో కలవడానికి వెళ్తుంది. గత ఏడెనిమిది నెలలుగా ఇది జరుగుతుంది. నేను అడిగినప్పుడు కోపగించుకుంది. అది తన సొంత విషయమని చెప్పి నా నోరు మూసింది. మాట్లాడలేకపోయాను. ఎవరిది? తెలియదమ్మా. ఇక్కడి నుంచి పొద్దున ఆరు గంటలకు బయలుదేరుతుంది. నడిచే చాలా దూరం వెళ్తుంది. ఎక్కడ ఎవరు కాంచన్ను పికప్ చేసుకుంటున్నారనేది తెలియదు. తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు వస్తుంది. ఒకరోజు ఒంట్లో బాగుండలేదని షాప్లో లీవ్ చెప్పేసి రాత్రి ఎనిమిదింటికి వచ్చాను. నాలుగు రోడ్ల జంక్షన్లో కాంచన ఒక కారులో నుండి దిగింది. ఖరీదైన ఇంపోర్టెడ్ కారు. కారులో ఉన్నది ఎవరనేది కనబడలేదు. చేతుల్లో రెండు పెద్ద సంచులతో కాంచన దిగింది. తరువాత నేను వెనకే వచ్చాను. కాంచన ఆశ్చర్యపోయింది. ఏమీ మాట్లాడలేదు. గదిలోకి వచ్చినప్పుడు ఆ సంచులను బీరువాలో పెట్టి తాళం వేసింది. ఊరుకోలేక అడిగాను, ఎవరిది ఆ కారు? నువ్వు ఎక్కడికెళ్ళి వస్తున్నావు? అంటూ మరో పది ప్రశ్నలు అడిగాను. అది కోపగించుకుంది. అవన్నీ నా పర్సనల్ విషయాలు, దీంట్లో తలదూర్చకు అని చెప్పింది. కానీ నేను వదల్లేదు. ఏమన్నావు? నువ్వు చిన్నపిల్లవి, కొన్ని రోజులుగా నీ ప్రవర్తనే బాగోలేదు. పడవలాంటి కారు, విదేశీ కారు, ఎవరే అతను? క్యారెక్టర్ తప్పైపోతే మన షాప్లో ఉద్యోగం నుండి తీసేస్తారు, నీకే మంచిది కాదు అని ఎన్నో విధాలుగా చెప్పి చూశాను. దేని గురించి భయపడినట్లు కనిపించలేదు. సమాధానమూ చెప్పలేదు. మరుసటి రోజు నుండి నాతో మాట్లాడటం మానేసింది. నన్ను వదిలి దూర దూరంగా వెళ్ళిపోయింది. మొదట్లో కొంచెం బాధపడ్డాను. తర్వాత మనకెందుకు గోలా అనుకుని తప్పుకున్నాను. రేపు దానివల్ల నేను కష్టాల్లో ఇరుక్కోకూడదు కదా. ఈ విషయాలన్నీ నువ్వు పోలీసులకు చెప్పలేదా? చెప్పలేదమ్మా. గుచ్చి గుచ్చి అడిగారు. అయినా కూడా నేను చెప్పలేదు. చెప్తే నా పేరు కూడా పేపర్లో వస్తుంది. నేను పెళ్లి కాని పిల్లనే, నా జీవితాన్ని బాధిస్తుంది కదా. పడవలాంటి కారులో నుండి దిగింది కాబట్టి ఖచ్చితంగా ధనవంతుని సావాసమే, అనుమానమే అక్కర్లేదు. ఇది ఎవరో ఒక డబ్బుగల వాడితో స్నేహం చేసి చెడిపోయింది. గర్భం తెచ్చుకుంది. న్యాయం అడగటానికి వెళ్ళుంటుంది. వాడు దీన్ని హత్య చేసుంటాడు. ఉండొచ్చు. అతను ఎవరనేది తెలుసుకో అక్కర్లేదా? దానివలన కాంచన మళ్ళీ తిరిగొస్తుందా అని కాంచన తల్లి ఏడుస్తూ చెప్పింది. నేను చేయగలిగిన సహాయం చేస్తాను. మీకు మీ కూతురి దేహం ఇచ్చేంతవరకు చోటిస్తాను. దానికి తర్వాత ఇక్కడుంటున్న మిగిలిన అమ్మాయిలు అనుమతించరు. నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి. అందులోనూ తమ్ముడు మగవాడు. అందువల్ల మీరు ఇంకేదైనా చోటు చూసుకోవాలి. సరేనమ్మా. కాంచన వస్తువులు ఈ బీరువాలో ఉన్నాయమ్మా. తల్లి బీరువా తలుపులు తెరిచింది. ఖరీదైన వస్తువులు, బ్యూటీని మెరుగు చేసుకునే వస్తువులే ఎక్కువగా ఉన్నాయి. వాసన ద్రవ్యాలు కొన్ని. ఖచ్చితంగా ఎవడో ధనవంతుడే ఇచ్చుంటాడు. ఇవన్నీ పోలీసులు చూశారా కమలా? చూసేశారు. వీటిని చూసి ఒక ధనవంతుడే హంతకుడై ఉంటాడని కంక్లూజన్కి వచ్చారు.
వాళ్ళు వెతకడం ప్రారంభించారు. కమల మౌనంగా బయటకు వచ్చింది. పడవలాంటి ఆ కారు ఇంకా కమల కళ్ల ముందు కనబడుతుంది. ఆ కారును ఎక్కడ చూసినా కమల ఖచ్చితంగా గుర్తుపడుతుంది. సాయంకాలం స్వాగతం చెప్పడానికి రెండు కుటుంబాల వారు రెడీ అవుతున్నారు. బ్యూటీషియన్స్ దీపికను అందంగా అలంకరించి ఆమె అందాన్ని రెట్టింపు చేశారు. ముఖ అలంకారానికి ఒకరు, తల అలంకారానికి ఒకరు, చీర కట్టడానికి ఒకరు అని వేరువేరు అలంకార నిపుణులు దీపికను అలంకరించారు. రామకృష్ణ గారు నగలు, పట్టు వస్త్రాలకు అధికంగా డబ్బు ఖర్చు చేశారు. చక్రవర్తికి మరో పక్క అలంకారం జరుగుతుంది. సాయంత్రం ఐదు గంటలు దాటింది. జనం రావటం మొదలైంది. పెళ్లికొడుకు ఊరేగింపుకు గుర్రాల బండి, బ్యాండ్ మేళం ట్రూప్ రెడీగా ఉన్నది. సాయంత్రం స్నాక్స్, టిఫిన్ కోసం డైనింగ్ హాల్ జనంతో నిండిపోయింది. మండపం రంగురంగుల విద్యుద్దీపాలతో మెరిసిపోతుంది. అందరూ హడావిడిగా తిరుగుతున్నారు. ప్రియంవదలో మాత్రం ఆందోళన క్షణం క్షణం పెరిగిపోతుంది. తల్లి రాజేశ్వరి ఆమె దగ్గరకు వచ్చింది. ప్రియా, ఏమైందే? నువ్వు డ్రెస్ కూడా మార్చుకోలేదు. నిన్ను కూడా బ్యూటీ పార్లర్ మనుషులు పిలుస్తున్నారు. వద్దమ్మా, ఏం మాట్లాడుతున్నావే? దీపిక యొక్క ఒకే ఒక్క చెల్లివి, నువ్వు అందంగా కనబడొద్దు? నేను కాదు, అది పెళ్లి కూతురు. నన్ను వదిలేయండి. ఏమైంది నీకు? రామకృష్ణ గారు వచ్చారు. అది నాలుగు రోజులుగా అదోలా ఉన్నది. విషయం ఏమిటో చెప్పదు. నాకు ఇదేమీ నచ్చలేదు. వదలండి, కోపగించుకోకండి. అక్కయ్య వేరుగా వెళ్ళిపోతుంది అని అన్న బాధ దానికి ఎక్కువగా ఉన్నది. అమ్మాయిగా పుడితే ఒకరోజు పెళ్లి జరుగుతుంది కదా, దాన్ని మన ఇంట్లోనే ఉంచుకోగలమా? నువ్వు ఒకరోజు మన ఇల్లు వదిలి అత్తారింటికి వెళ్లాల్సిందే. అర్థం చేసుకో ప్రియా, సంతోషంగా ఉండు. తల్లి తండ్రి ఇద్దరూ వెళ్ళిపోయారు. ప్రియ ఒక గోడ చివరకు వెళ్ళి ఆనుకుని నిలబడింది. గౌతమ్ ఆమె దగ్గరకు వచ్చాడు. ఏంటక్కా, నీకేమిటి ప్రాబ్లం? లేదురా, ఏమీ లేదు. నువ్వేదో మనసులో పెట్టుకుని మదన పడుతున్నావు, చెప్పక్కా. లేదురా. ఈ పెళ్లి జరగటం నీకు ఇష్టం లేదా? అదేమీ లేదురా. ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇప్పుడే చెప్పక్కా. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవద్దు. గౌతమ్ వెళ్ళిపోయాడు. ప్రియా, వచ్చిన వాళ్లకు ఏం కావాలో కనుక్కో. ఈలోపు ఎవరో ఒక ఆయన కుటుంబంతో కళ్యాణ మండపంలోకి రావటంతో సాంబశివరావు గారు పరిగెత్తుకుని వెళ్ళి వాళ్లకు స్వాగతం పలికారు. రామకృష్ణ గారిని పిలిచి పరిచయం చేశారు. ఈ ఏరియా కౌన్సిలర్, మన బిజినెస్కి ఎందరినో తీసుకువచ్చి సహాయం చేశారు. నమస్తేనండి, రండి టిఫిన్ చేద్దాం. ప్రియా, వీళ్ళను డైనింగ్ హాల్కి తీసుకువెళ్ళమ్మా. రండి అంకుల్. వాళ్ళని తీసుకుని ప్రియ డైనింగ్ హాల్ వైపు వెళ్ళింది. ఏమిటి సాంబశివరావు గారు, మీ బిల్డింగ్లో హత్య జరిగిందని పత్రిక వాళ్ళు ఏదేదో రాస్తున్నారు. ఆ హత్యలో మీకు సంబంధం ఉన్నదని రాస్తున్నారు. చదివాను. అబ్బాయికి పెళ్లి జరిగే సమయంలో ఇలా న్యూస్ రావటం తప్పుగా ఉన్నదే. మీడియాను మనం కంట్రోల్ చేయలేం కదా. సరే, మీ భవనంలో జరిగిన హత్య కాబట్టి మీకు తెలియకుండా జరుగుండదని ఊరే మాట్లాడుకుంటుంది. నాకు తల తిరుగుతుంది. వియ్యంకుడు ఏం చెప్తున్నారు? చాలా మంచి మనిషి, ఒక ప్రశ్న కూడా అడగలేదు. మా మీద ఎంతో నమ్మకం కలిగిన కుటుంబం. డైనింగ్ హాల్ వచ్చింది. ప్రియంవద వాళ్లను కూర్చోబెట్టి సర్వ్ చేసేవాళ్ల సూపర్వైజర్ను పిలిచి ముఖ్య అతిథులు అని పిలిచి చెప్పింది. నువ్వెళ్ళమ్మా, నేను చూసుకుంటాను. కౌన్సిలర్ చెప్పడంతో ప్రియంవద అక్కడి నుంచి తప్పుకుంది. భగవంతుడా, పోలీసులు ఖచ్చితంగా కనుక్కుంటారు. అలా జరిగి చక్రవర్తి హంతకుడని నిరూపించబడితే ఏం జరుగుతుంది? మరణశిక్ష, లేకపోతే జీవిత ఖైదు. మీడియా ఒలిచి పారేస్తుంది. ఈమె హంతకుడు భార్య.
ఈ మధ్య పెళ్లి చేసుకున్నది. అక్కయ్య ఫోటో వేసి ముఖ్య వార్తల్లో వేస్తారు. అక్కయ్య జీవితం నరకం అయిపోతుందే. ఇది తెలిసి కూడా నేను మౌనం వహిస్తే తర్వాత ఆ మౌనమే మనోవ్యాధిగా మారి నన్ను చంపేస్తుందే. ఒకవేళ నాకు తెలుసని అక్కయ్యకు తెలిస్తే? పాపాత్మురాల, తెలుసుండి చెప్పకుండా నన్ను నరకంలోకి తోసేశావే, నువ్వు నా తోడబుట్టిన దానివేనా అని అక్కయ్య అడగదా? కుటుంబమే నా ముఖం మీద ఉమ్మేయదా? ఇప్పుడు పెళ్లి ఆగిపోతుంది. ఖర్చు పెట్టిన డబ్బు నష్టం కంటే అక్కయ్య జీవితమే నష్టపోవటం అంతకంటే నరకం కాదా? లోలోపల గుచ్చుకుంటుంది. గుండెదడ ఎక్కువైంది. సమయం సాయంత్రం ఆరు గంటలు దాటింది. గౌతమ్ వచ్చాడు. అక్కయ్య నిన్ను పిలుస్తుంది ప్రియా. అక్కయ్య దగ్గరికే వస్తున్నాను, పద. తమ్ముడితో పాటు దీపిక గదికి వెళ్ళింది ప్రియంవద. ప్రియా, అంతా కరెక్ట్గా ఉందా చూడవే, నాకంటే నీకు బాగా తెలుసు అన్నది దీపిక. నీ అలంకారం బాగుంటే చాలా, నీ జీవితం బాగుండొద్దా? మనసులోనే బాధపడుతూ మౌనంగా నిలబడింది. ఏమిటే మౌనంగా నిలబడ్డావు? అప్పుడు దీపికని పైనుండి కింద దాకా చూసింది ప్రియంవద. సరే, నువ్వొచ్చి ఇలా కూర్చో, బాగా టైర్డ్గా ఉన్నావు, అలాగే మేకప్ వేసుకుందువు గాని. వద్దక్కా, నాకు మేకప్ వద్దు, చాలా పనులున్నాయి. మొహం కడుక్కుని సింపుల్గా డ్రెస్ మార్చుకుంటాను. అది కాదే, నువ్వే కదా నా పక్కనే నిలబడేది. దీపిక ప్రియంవదను బలవంతంగా లాగి కూర్చోబెట్టింది. అయ్యో వద్దక్కా, అది అలాగే చెప్తుంది, మీరు అలంకరణ మొదలు పెట్టండి. ప్రియంవదకు అలంకరణ మొదలైంది. ప్రియంవద ఏమీ చేయలేకపోయింది. ప్రియంవద మనసు కొట్టుమిట్టాడుతుంది. లోపల ఒక కురుక్షేత్ర యుద్ధమే జరుగుతుంది. సమయం సాయంత్రం ఏడు గంటలైంది. మండపంలో జనం ఎక్కువయ్యారు. ప్రముఖ లైట్ మ్యూజిక్ పార్టీ పాటలు పాడుతున్నారు. చక్రవర్తి బయలుదేరి బయటకు వచ్చాడు. అక్కడ నిలబడున్న కారులోకి కుటుంబంతో సహా ఎక్కాడు. కారు బయలుదేరి గుడివైపుకు వెళ్ళింది. ఆ గుళ్ళో అర్చన ముగించుకుని అలంకరించబడ్డ కారులో ఊరేగింపుగా బయలుదేరాలి. అబ్బాయి, ఏడున్నర కల్లా నువ్వు మండపంలో ఉండాలి. ఇప్పటికే ఆలస్యమయ్యింది. ప్రముఖ వ్యక్తులు చాలామంది వచ్చేసుంటారు. సరే డాడీ, గుడి దగ్గరే ఉంది. ఏడున్నర కల్లా వెళ్ళిపోవచ్చు. ఊరేగింపు రద్దు చేసేద్దామా? వద్దు, ఊరేగింపు ఉండనివ్వండి. ముఖ్యమైన ప్రముఖులు లేటుగానే వస్తారు. కారు గుడి ముందు ఆగింది. అందరూ కారులో నుండి దిగారు. గుడి పక్కన అలంకారం చేసిన మరో కారు ఉన్నది. అందులో కూర్చునే చక్రవర్తి ఊరేగింపుగా వస్తాడు. ఆ కారు వాడి అదృష్టమైన కారు. కోటి రూపాయలు పోయిన సంవత్సరం కొనిచ్చాను. అందులోనే ఊరేగింపుగా వస్తాడు. సరేనండి. అందరూ గుళ్ళోకి వెళ్లారు. దేవుడికి అర్చన చేయించి దన్నం పెట్టుకుని గుడి బయటకు వచ్చారు. చక్రవర్తి వెళ్ళి అలంకరించబడ్డ ఆ కారులో కూర్చున్నాడు. అక్కడ మండపంలో దీపికకి అలంకరణ ముగిసింది. ఫోటోలు తీస్తున్నారు, వీడియో తీస్తున్నారు. నువ్వు రెడీగా ఉండమ్మా. ఊరేగింపు సగం దూరం వచ్చినప్పుడు పెళ్లికొడుకుతో నువ్వు జాయిన్ అవ్వాలి. అక్కడి నుంచి ఇద్దరూ ఊరేగింపుగా రావాలి. సరేనండి. ప్రియంవదకు కూడా అలంకరణ ముగిసింది. నువ్వు కూడా రావే ప్రియా. అక్క, ఊరేగింపు కారులో నేను ఎక్కకూడదు, నువ్వు వెళ్ళిరా, నేను ఇక్కడే ఉంటాను. పెళ్లికొడుకు తరపు వాళ్ళు వచ్చి దీపికను పిలిచారు. రామ్మ. దీపిక బయటకు వచ్చిన సమయంలో తన మోటార్ సైకిల్ని పార్కింగ్లో నిలిపి గడ్డం పెట్టుకున్న ఒక మనిషి ఆ మండపాన్ని పైకి కిందకు చూశాడు. పెళ్ళికొడుకెక్కడా? ఆయన ఊరేగింపుగా వస్తున్నాడు. ఇంకా ఎంతసేపు పడుతుంది? పావుగంట. నిర్లక్ష్యంగా మండపంలోకి నడిచాడు. బయట స్వాగతం పలికే చోట పండ్ల రసం ఇస్తున్నారు. అతను ఒక గ్లాస్ తీసుకుని మండపంలోకి నడిచాడు.
పూర్తి వీడియో కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.